బైరెడ్డితో కాదు నాతో ఒకరోజు. అరే రాఖీ రెడ్డిగా, నీకు ఎక్కువైంది బిడ్డ, నాకు కాదు ఎక్కువైంది, నీకు ఎక్కువైంది. ఇప్పుడు కానీ నాకు కంటపడు, మళ్ళీ ఇంకేం లేదు. ఆ పప్పకి ఏం నచ్చిందో ఆడి దగ్గర మనకేం తెలుసు. ఆడినేమో ఎవరు లైక్ చేస్తారు, పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ వదిలేస్తారు. మరి ఆడిది అంత పెద్దది ఉందా, లేకపోతే ఒకవేళ పెద్దది ఉంది కదా అని కంగారు పడిపోయి చేసిన తర్వాత పర్ఫార్మెన్స్ లేదా ఆడి దగ్గర, ఏందనేది అర్థం కావట్లేదు, ఎందుకు వదిలేస్తున్నారు అనేది. Your hair so nice. Actually, every week I will go for the spa, and also every alternate days I do hair massage with olive, almond and coconut oil. I care about my bloody fucking hair. I really can't compare other person with my hair. You are my hair అంటారు కదా కొంతమంది, అలా అనను. ఎందుకంటే నా హెయిర్కి నేను చాలా కేర్ ఇస్తా. చూడు ఎంత పొడుగుందో.